హాయ్ అండి, welcome back to my channel. So tomato egg curry ఎప్పుడు ఒకేలా కాకుండా సో ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ముందుగా హాఫ్ కేజీ టొమాటోస్ని తీసుకొని దీనిపైన తొడిమెని తీసేసేయాలి. తర్వాత దీన్ని గ్రేటర్తో బాగా గ్రేట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ టూ మీడియం సైజులో ఉండే ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని దీంట్లో వేసి సో దీన్ని మంచిగా ఫ్రై అవనివ్వాలి. దీంట్లో రెండు రెబ్బలు కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవంతా మంచిగా ఫ్రై చే ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలండి. సో చూడండి, కలర్ అనేది కొంచెం చేంజ్ అయింది కదా. సో ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. సో పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ వేస్తే ఆనియన్స్ అనేవి తొందరగా మెత్తగా అయిపోతాయి. సో మనం ఫస్టే ఆనియన్స్ వేయగానే కూడా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న టొమాటో ఉంది కదా, సో దాన్ని దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని మనకి కొంచెం కారం ఎక్కువగా కావాలి అంటే సో మనం ఎక్కువ కారంని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే సో తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారంని మాత్రమే యూజ్ చేశానండి. సో మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారని నేను తక్కువ కారంని యాడ్ చేశాను. యాక్చువల్లీ ఇది స్పైసీగా ఉంటే చాలా బాగుంటుందన్నమాట. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon garam masala పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా కుక్ అయిపోయింది కదా, ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయిపోయేటప్పుడు మనం దీంట్లో ఫోర్ ఎగ్స్ని వేసుకోవాలండి. సో ఫోర్ ఎగ్స్ని వేసుకొని సో చూడండి, నేను ఫోర్ ఎగ్స్ని వేసాను. సో ఎల్లో అనేది జస్ట్ ఇలా చేసేస్తే మెత్తగా అయిపోతుంది అనమాట. సో లిక్విడ్ లాగా చేంజ్ అయిపోతుంది. సో పైన లిడ్ క్లోజ్ చేసి దీన్ని అయితే మంచిగా కుక్ అవనివ్వాలి. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. సో దీన్ని టర్న్ చేసుకోవాలి. సో ఈ విధంగా టూ సైడ్స్ కూడా మంచిగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఈ కర్రీ అనేది ఎంతో టేస్టీగా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. టొమాటోస్ తినని వాళ్ళు కూడా తింటారనమాట. సో ఎంతో టేస్టీగా ఉండే టొమాటో ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చపాతీలో అయినా రైస్లో అయినా ఈ కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you thank you for watching. Bye bye.